మందకృష్ణ ఆదేశాల మేరకు ప్రతి జిల్లాను ప్రకటించాలని ఒక జీవోను అమలు అమలుపరచడం జరిగింది. దాంట్లో మన సత్యసాయి జిల్లా ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖున మన జిల్లాకు కేటాయించడం జరిగింది. ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధి అయిన రామకృష్ణ గారిని జిల్లాల ఇన్ఛార్జి పనితీరు, గతంలో జరిగిన కమిటీలు ఎలా ఉన్నాయి, గతంలో చేస్తున్న వాళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారు, ఈ పర్యవేక్షణకు అన్న ఆదేశాల మేరకు మన రామకృష్ణ గారిని పంపించడం జరిగింది. ఈరోజు సత్యసాయి జిల్లాలో కదిరి నియోజకవర్గం కదిరి నియోజకవర్గానికి ఫస్ట్ దిగి ఇక్కడ కార్యక్రమం ముగించుకొని తరువాత పుట్టపర్తికి పోవడం జరుగుతుంది. దయచేసి గతంలో ఉన్న కమిటీలను పనితీరును చూసి మందకృష్ణ అన్న గారు పనితీరును చూసి తీసేసి మళ్ళీ కొత్త వారికి అవకాశం కల్పించి చదువుకున్న వారికే మెరుగైన ఇవ్వాలని, కష్టపడే వానికే స్వభావం ఇవ్వాలని, వర్గీకరణకు అనుకూలంగా అన్నీ సమకూర్చి విద్యార్థులందరినీ ఏకం చేసి ప్రతి విద్యార్థిని జాతి వైపు మళ్లించి విద్యార్థులందరినీ జరగబోయే రోజుల్లో భవిష్యత్ తరానికి వెన్నెము వెన్నెముక లాంటి వారు కాబట్టి అన్న ఆదేశాల మేరకు మనం అందరం కష్టపడి మన నియోజకవర్గాన్ని, సత్యసాయి జిల్లాని మొదటి స్థాయిలో స్థానంలో పెట్టాలని ముఖ్యంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు మన రాష్ట్ర
వర్ధిల్లాలి మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ మాదిగ కులాల ఐక్యత. నా పేరు దుడ్డు రామకృష్ణ మాదిగ. అభినవ్ అంబేద్కర్ మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రాయలసీమ జిల్లాలోని అన్ని జిల్లాల పర్యటనలో భాగంగా ఈరోజు కదిరి నియోజకవర్గంలో రావడం జరిగింది. ఈ కదిరి నియోజకవర్గంలో వచ్చినటువంటి నా రక్త బంధువులు, తమ్ముళ్ళు, అన్నలందరికీ కూడా మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పక్షాన సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధన కోసమని మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాలుగా నిరంతరంగా అలుపెరగని పోరాటం చేసి మొన్న అక్టోబర్ మొన్న ఆగస్టు ఒకటో తారీఖున ఆగస్టు ఒకటో తారీఖున భారతదేశ అత్యున్నత న్యాయ న్యాయస్థానం సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకునే హక్కు ఉన్నది హక్కు ఉండాది, ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చని తీర్పు రావడం నిజంగానే మాదిగ మాదిగ కులాల ఉజ్వల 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 భవిష్యత్తుకు మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి శ్రమ ఫలించ ఫలించిందనేసి మరోసారి మీ అందరి మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధనకు అండగా ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, అదేవిధంగా గత ముప్పై సంవత్సరాలుగా ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో, ఎమ్మార్పీఎస్ పోరాటాలలో మనకు అండగా ఉండి వెన్నుదన్నుగా నిలిచిన యావత్ సమాజానికి కూడా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భవిష్యత్ కార్య కార్యాచరణ దృష్ట్యా చదువుకున్న నిరుద్యోగ యువకులు జాతిని, జాతి ఆకాంక్షని, జాతి భవిష్యత్తుని కాపాడుకుంటూ సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాల హక్కుల సాధన కోసం మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అడుగుజాడల్లో నిరంతరం కృషి చేయడానికి చదువుకున్న యువతకు ప్రాధాన్యత కల్పించి భవిష్యత్తులో ఎంఆర్పిఎస్లో కీలక పాత్ర పోషించడానికి ఈ చదువుకున్న విద్యావంతులకి, నిరుద్యోగులకి అవకాశం కల్పించడానికి నా పర్యటన ఉంటుందనేసి మరోసారి మీ అందరికీ గుర్తు చేస్తూ, చదువుకున్న యువకులు మీరందరూ కూడా రేపొద్దున జాతిని, మన జాతిని మనం కాపాడుకుంటూ మన జాతి బిడ్డల భవిష్యత్తు కోసమని, జాతి జాతి ఆకాంక్ష కోసమని, అదేవిధంగా సమాజంలోని అణగారిన వర్గాల ఆకాంక్షల కోసమని మనము మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి మీరందరూ కూడా మీరందరూ కూడా ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో కీలక పాత్ర పోషించాలని మరోసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.